మాదిగల పట్ల ఉన్న కుల వివక్షత, అంటరానితనం, అసమానతలను తొలగించుకునేటువంటి నేపథ్యంలో అనంతకాలం నుంచి కూడా మాదిగలకంటూ ఒక చరిత్ర ఉంది. అయితే ఈ చరిత్ర అన్నీ కూడా కొంత అగ్రకులాల వారే దాన్ని తొక్కిపెట్టేశారు. అందుకు మేము మా కులదైవాన్ని, మా కుల గురువులను బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ఒంటిమిట్టలో గత సంవత్సరం 50 అడుగుల ఆది జాంబవంతుని విగ్రహాన్ని నిర్మించినారు టీటీడీ దేవస్థానం వారు. అక్కడనే మరి రేపు 12వ తారీఖు నాడు, ఫిబ్రవరి 12 మాఘమాసంలో మాఘ పౌర్ణమి, ఈ రోజున జన్మించినటువంటి యొక్క మాదిగ జాతికి గురువుగా ఉన్నటువంటి వాళ్ళు ఇటు సంతు రవిదాస్ గారిది అదే రోజు జయంతి, తర్వాత మాతంగి మహర్షి గారిది. ఈ మాతంగి మహర్షి, సంతు రవిదాసు జయంతి అనేటువంటిది ఒకే రోజు రావడం జరిగింది కాబట్టి వీరి జయంతి ఉత్సవాలను మేము ఒంటిమిట్టలో జరపబోతున్నాం. రాయలసీమ జిల్లాలే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా ముఖ్యమైన నాయకులందరినీ కూడా ఆహ్వానించాం. అసలు మనం ఎవరు, మన మూలాలు ఏంటి, ఎందుకు మనం చిన్న చూపు చూస్తూ ఉన్నారు, దీని విషయం మీద అందరికీ విశ్లేషించి చెప్పడం కోసమే ఈ జయంతి ఉత్సవాలను కూడా నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి టీటీడీ బోర్డు మెంబరు, మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు, అదేవిధంగా లిడ్ క్యాప్ చైర్మన్ పిల్లి మాణిక్యరావు ఆహ్వానిస్తున్నాం. దాంతోపాటు నూకల రవీంద్ర స్వామి గారు, ఆయన మాతంగి మహర్షి పీఠాధిపతిగా ఇటీవల కాలం నుంచి ఆయన ఎంపిక చేసి ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా రాబోతున్నారు విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. అసలు ఈ సమాజంలో ఈ అంటరానితనం అనేటువంటిది ప్రభుత్వాలు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా అది మమ్మల్ని ఎంటాడుతూనే వస్తుంది. పోలీసు బంధాలు పెట్టినా, రెవెన్యూ అధికారులు చొరవ తీసుకున్నా, గ్రామాల్లో దేవాలయం ప్రవేశమే లేదు ఈనాటి కూడా. ఏదో తిరుపతి శ్రీశైలమో ఉండొచ్చునేమో కానీ సొంత గ్రామాలలో మాదిగ సామాజిక వర్గం చెప్పులు కొట్టినాము, డప్పులు కొట్టినా కూడా ఈరోజు మాకు ప్రవేశం లేదు.
అందుకోసం దీని మూలాలన్నీ కూడా మేము సమాజానికి వివరించడానికి కోసం మాత్రమే ఈరోజు జయంతి ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా చాలామంది ఈ కులం నుంచి వచ్చిన వాళ్ళు దేవతలుగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా సమాజం ముందు పెట్టబోతాం. మేము తక్కువ కానే కాము. తక్కువ అనే వాళ్ళను వాళ్ళ ఆధారాలు కూడా కావాలని అడుగుతాం. మీ దగ్గర ఏమున్నాయో చెప్పండి అని అడుగుతాం. ఎవరైనా కావచ్చు, దానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉండాలి. ఎవరైతే తక్కువ అని అంటారో మీకు దీనిలో ఏ రకమైనటువంటిది అవగాహన ఉన్నది, మీ శాస్త్రాలు ఏమన్నా ఎక్కడన్నా రాసి ఉన్నాయని చెప్పని మేము సూటిగా ప్రశ్నించడం కోసమే అన్ని రకాలుగా సిద్ధపడి మరి భవిష్యత్తులో ఆ మాదిగ సమాజాన్ని మేల్కొల్పాలి. ఈ మతాల విషయం మీద మానవత్వాన్ని గురించి మాట్లాడడం కోసం ప్రతి గ్రామంలో కూడా ఇంకా రాబోయే రోజుల్లో మాదిగలు తెలుసుకోవాల్సింది చాలా ఉన్నది. అందుకు ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా అందరూ కూడా వచ్చి మన ఆది గురువులను కానీ మన ఈ పుట్టు పూర్వోత్తరాలన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వారు జాంబవంతుడు అని చెప్పంటే అతి సామాన్యుడు కాదు. దేవాన దేవతల సరసన అతి ఆయన తిరిగినటువంటి ఒక గొప్ప నాయకుడికి ఇన్ని ఏళ్ళ తర్వాత ఇప్పుడే ఒక విగ్రహాన్ని పెట్టారు. అయితే ఆ విగ్రహాన్ని మేము అడిగినంత ఆ విగ్రహాన్ని పెట్టలేదు. 108 అడుగుల విగ్రహాన్ని పెట్టాలా చెరువులు అని చెప్పని మేము కోరి ఉన్నాం.
Shri Karanja Narasimha colony, Proddatur. Cent కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number 8121153383.